స్టేజ్ పైకి మహేష్ బాబు అడుగు పెట్టి పెట్టగానే మొదటిగా అయితే పల్లవి ప్రశాంత్ తగ్గేదే లేదు రైతు బిడ్డ అంటూ డైలాగ్తో ఎరగదీసేశారు. అది చూసి పల్లవి ప్రశాంతే కాదు నాగార్జున గారు కూడా షాక్ అయిపోయారు. ఏంటి మహేష్ నువ్వేనా ఈ డైలాగ్ చెప్తున్నావు అంటే మా బిగ్ బాస్ని నువ్వు ఫాలో అవుతున్నావా అంటే, అయ్యో బిగ్ బాస్ని ఫాలో అవ్వకపోవడమా, అది జరుగుతుందా, నేను ఫాలో అవ్వనన్న బిగ్ బాస్ నా చుట్టూ ఫాలో అవుతుంది, అంతమంది మీకు ఫ్యాన్స్ ఉన్నారు బిగ్ బాస్కి అంటూ మహేష్ కూడా ఎంతో ఫన్నీగా జాయల్గా మాట్లాడుతున్నారు. ఏంటి మహేష్ నువ్వు చాలా జాయల్గా మాట్లాడుతున్నావు అంటే మరి తప్పుతుందా, బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చి ఎనర్జీ లేకుండా ఉంటే ఎలా కుదురుతుంది అంటూ మహేష్ కూడా పంచ్ మీద పంచేస్తూ వచ్చేసాడు. అయితే ఇప్పటికే రైతు బిడ్డను కూడా మహేష్ బాబు పొగుడుతూ కనిపించేశారు. నాకు ఫార్మర్స్ అంటే చాలా ఇష్టం, పంట భూమిని పండించే వాళ్ళన్నా నాకు ఎంతో ఇష్టం, వాటి కోసం నేను చాలా సహాయం కూడా చేస్తూ ఉంటాను, నీకు కూడా అలాంటి సహాయం కావాలన్నా సరే నువ్వు నాకు అడగచ్చు, తప్పకుండా నేను చేసి పెడతాను. అయినా ఏంటి నువ్వు జనాలకి 50 లక్షలు ఇద్దామని అనుకుంటున్నావంట, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. అంటే సెలబ్రిటీ సహాయం చేయడం చాలా కామన్, కానీ ఏమీ లేని వ్యక్తి చేయడం అనేది చాలా అద్భుతం అంటూ పొగడ్తల వర్షం కురిపించారు.